గత బిఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిందని O U J A C all India tribal J A C ఆరోపించింది. దీనిపై అప్పటి మంత్రివర్గంలో సీబీఐతో విచారణ జరిపించాలని జేఏసీ నేతలు డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డిపై కేటీఆర్ అసభ్య పదజాలం మార్చుకోవాలని వారు అన్నారు.
పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా పాలించిన బిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల పైగా అప్పులోకి నెట్టేసిందంటే వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఈ రోజు ఒక్కటొక్కటి బయటికి వస్తూ ఉన్నాయి. మేము ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గత పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకు తిన్న దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపాలని చెప్పేసి మేము ఇవాళ హెచ్చరిస్తున్నాం. మేము ఇవాళ ఉస్మానియా విద్యార్థి జేఏసీగా, ఆల్ ఇండియా ట్రైబల్ స్టూడెంట్ జేఏసీగా, ఆల్ ఇండియా ట్రైబల్ జేఏసీగా మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము. ఆ రోజు పంది కొక్కుల్లో మేసిన కేటీఆర్ భాగోతాలు ఇవాళ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆనాడు వాళ్ళు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి అయితే ఏంది, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే ఏంది, ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ వ్యవహారం అయితే ఏంది, ఇవాళ ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం అయితే ఏంది, ఇవన్నీ కూడా ఇవాళ ఒక్కటొక్కటి ఇవాళ ఫైళ్ళు తీస్తుంటే అవన్నీ కేటీఆర్ వైపే ఇవాళ వేలెత్తి చూపిస్తున్నాయి. కేటీఆర్, నువ్వు నీ యొక్క భాషని, నీ యొక్క అహంకారాన్ని ఇవాళ తగ్గించుకొని మాట్లాడాలా. నువ్వు ఇవాళ తెలంగాణ ఇవాళ గడ్డ మీద మీరు దోచుకున్న అవినీతి సొమ్ముతోటి ఇవాళ మీరు కుట్రపూరితంగా మేము అన్ని మేనేజ్ చేసుకుంటామంటే మేనేజ్ అయ్యే స్థితిలో లేవు. మీకు ఈ అహంకారం ఎన్నాళ్ళు ఉండదు. మీ వాళ్ళ ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ స్థాయి మరిచి వాళ్ళు మాట్లాడుతున్నారు మీరు. ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన. ఇవాళ మీరు అదే దొరల పాలన, నియంత పాలన ఆ రోజు చేసింది వాళ్ళ ప్రజలు గ్రహించి మీరు కర్రు కాల్చి వాత పెట్టిందనే విషయాన్ని నువ్వు మర్చిపోయి ఇంకా మతి భ్రమించి ఇంకా నువ్వు ఏదేదో పిచ్చి ప్రేలాపనలు చేస్తే మేము నీకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఈడీ, ఏసీబీ, ఇంకా ఏదైతే సిబిఐ అన్ని ఎంక్వైరీలు ఈ ప్రజా ఈ గత పాలకులు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అవినీతి మీద విచారణ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కేటీఆర్తో పాటు హరీష్ రావు, సంతోష్ రావు, కవిత వీళ్ళందరి మీద కూడా గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల మీద కూడా విచారణ చేసి అందరినీ వాళ్ళ జైలుకు పంపాల్సిన అవసరం ఉందని.